ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఎమ్మెల్యేకు ప్రమాదం, అకాల మృతి అంటూ లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోను కంప్లీట్గా పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, కేదార్నాథ్లోని భారతీయ అనగా జనతా పార్టీ బీజేపీ ఎమ్మెల్యే శైలా రాణి రావత్ మంగళవారం అర్ధరాత్రి ఇక్కడి మ్యాక్స్లో ఆసుపత్రిలో కన్నుమూశారు. ఆమె వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు. ఆమె మరణానికి తన కుటుంబ సభ్యులు కూడా ధృవీకరించారు. బీజేపీ ఎమ్మెల్యే మృతి పట్ల సీఎం పుష్కర్ సింగ్ ధామి సంతాపం వ్యక్తం చేశారు. తన సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశారు. కేదార్నాథ్ అసెంబ్లీ నుండి ప్రముఖ ఎమ్మెల్యే శ్రీమతి శైలా రాణి రావత్ జీ మరణించారనే అత్యంత బాధాకరమైన వార్త వచ్చింది. ఆమె నిష్క్రమణ పార్టీకి, ప్రజలకు తీరని లోటని, కర్తవ్య దీక్ష, ప్రజాసేవ పట్ల ఆయనకున్నటువంటి అంకిత భావం ఎప్పటికీ గుర్తుండిపోతున్నాయి అని సీఎం పుష్కర్ సింగ్ ధామి రాసుకొచ్చారు. వెన్నెముక సమస్యతో ఇబ్బంది పడుతున్న ఆమె కొన్ని రోజులుగా వెంటిలేటర్ పై చికిత్స పొందుతున్నారు. పరిస్థితి విషమించడంతో ఆమె కన్నుమూశారు. శైల రెండు వేల పన్నెండులో తొలిసారిగా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా అయ్యారు. తర్వాత రెండు వేల పదహారులో ఇప్పుడు సీఎం హరీష్ రావత్ వ్యతిరేకంగా మారి బీజేపీలో చేరారు. ఆమె మృతి పట్ల కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.